కాకినాడ సిటీ స్థానిక పన్నెండవ డివిజన్ పరలోపేటలో వాక్యధార ప్రేయర్ హౌస్ సంఘ కాపరి రెవరెండ్ ఎం Joseph ఆధ్వర్యంలో క్రిస్టియన్ డే సందర్భంగా పదకొండవ డివిజన్, పన్నెండవ డివిజన్ ప్రాంతాల వారికి క్రిస్టియన్ డే అంటే ఏంటి, ఈ భారతదేశానికి క్రిస్టియన్ బోధ ఏ విధంగా వచ్చింది, మొదటి వ్యక్తి ఎవరు, తోమా వల్ల ఈ యొక్క భారతదేశంలో ఎటువంటి కార్యక్రమాలు జరిగాయి, ఏ విధంగా ఈ భారతదేశం అభివృద్ధి చెందింది అనే విధంగా వివరించారు. అదేవిధంగా ముఖ్య ప్రసంగికులుగా రెవరెండ్ డాక్టర్ భాస్కర్ గెహరం ఆయన మాట్లాడుతూ ఈ యొక్క ప్రాంతంలో అనారాగి పోయిన ప్రాంతాలను వెలుగులోనికి తీసుకొచ్చిన అదే ఈ క్రైస్తవ్యం ద్వారా వైద్య విద్య అన్ని పేదవాళ్లకు సైతం అందే విధంగా ఈ యొక్క సేవకుల తీసుకున్నారని తెలియజేశారు. అంతేకాకుండా సంఘ కాపరి Joseph క్రిస్టియన్ డే సందర్భంగా పేదలకు అన్నదానం, డైరీ ఫారం సెంటర్ నుండి బీచ్కు వెళ్లే పోర్టు కార్మికులకు, డైలీ కూలీలకు చల్లటి మజ్జిగ, స్వీట్స్ను అందించారు. ఈ కార్యక్రమంలో వాక్యధార మినిస్ట్రీస్ సంఘ విశ్వాసులు రాజ్ నతానేలు, రాజేష్, సత్యకుమార్, మోహన్, రాజు, సతీష్, నాని, ప్రసాద్, బాబ్జీ, ప్రేమ్ కుమార్, గిరీష్, యేసుబాబు, ఆనంద్, భీమన్న, బన్ను, వంశీ, జోషి, ప్రశాంత్, రవిరాజ్, రాజేష్, నాని, సుకుమార్, డేవిడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. క్రిస్టియన్ డే సందర్భంగా మరి ఈ పర్వపేటలో పరిసర ప్రాంత నివాసులకు ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వారం కలిసి భోజనం చేసి ఆ, వెళ్ళాలని ప్రేమతో మనం చేస్తున్నాను. దేవుని దీ- దీవించును గాక, ఆశీర్వదించును గాక.
మహిమ కలుగును గాక. ఇండియన్ క్రిస్టియన్ డే, భారతీయ క్రైస్తవ దినోత్సవం. పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితం యేసు క్రీస్తుగా దేవుడి లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుణ్ణి.
మరి ఈ రోజు క్రిస్టియన్ డే సందర్భంగా మరి వాక్యధార మినిస్ట్రీ మరి ఆధ్వర్యంలో మరి అనేక ప్రాంతాల్లో, మరి పర్లాపేట ప్రాంతంలో మరి అన్నదాన కార్యక్రమం, మరి ప్రేమ విందు ఏర్పాటు చేశాము. అనేక మందికి మరి చల్లని మజ్జిగ ఇవ్వడం కూడా జరిగింది. మరి అనేక ప్రాంతాల్లో కూడా ఇక్కడ డైరీ ఫామ్ సెంటర్లో గట్రా మరి స్వీట్స్ కూడా పంచిపెట్టడం జరిగింది. దేవుని మహాకృపను పెట్టి మరి ఈ క్రిస్టియన్ డే సందర్భంగా అనేక ప్రజలకి అనేకంగా మరి దేవుడు మాకు ఇచ్చిన తలంతును పెట్టి మేము మంచిగా సహకరించినందుకు దేవునికి వందనాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు భారతీయ క్రైస్తవ దినోత్సవం సందర్భంగా ఆ, వాక్యధార మినిస్టర్స్ ఆధ్వర్యంలో, అలాగే ఈఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పర్లోపేట పరిసర ప్రాంతంలో, అలాగే డైరీ ఫామ్ సెంటర్లో ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడానికి, అదే రీతిగా ఆ, చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడానికి, అలాగే కొన్ని ప్రాంతాల్లో స్వీట్స్ కూడా పంచిపెట్టడ పంచిపెట్టడానికి దేవుడు కృప చూపించారు. ఈ భారతీయ ఆ, ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా ఈ కార్యక్రమాలు మేము చేయడానికి దేవుడు కృప చూపించారు. అందును బట్టి ఆ, సహకరించిన వారందరూ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీడియా వారు కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
ఇండియన్ క్రిస్టియన్ డే, భారతీయ క్రైస్తవ దినోత్సవం. మరి దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం భారతదేశానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడైన తోమా మరి రావడం జరిగింది. ఈ ఇండియన్ క్రిస్టియన్ డే యొక్క ఉద్దేశం ఏంటంటే యేసు భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పడం. అందులో లవ్ సర్వ్ సెలబ్రేషన్ అనే ఆ స్లోగన్తో భారతదేశం అంతా క్రైస్తవులు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రోజు కాకినాడలో వాక్యధార ఆ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో మరి యువతతో కలిసి దైవజనులు వాక్యధార జోసెఫ్ గారు, అలాగే యువాన్ షిప్ అనే ఫెలోషిప్ ఐక్యంగా కలిసి మరి చక్కని లంచ్ ఏర్పాటు చేశారు పేదలకి. అలాగే మరి ఈ నాలుగు రోడ్లు కూడల్లో స్వీట్స్ ఇవ్వడం, అది దాహార్తి తీర్చడానికి మజ్జిగ ఇవ్వడం జరిగింది. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ వందనాలు. ఇది కేవలం ప్రేమను చాటడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. God bless you, thank you.